ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో సిపిఎం పార్టీ 22వ జిల్లా మహాసభలను ఘనంగా ప్రారంభించారు. పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించిన అనంతరం పార్టీ జెండాను ఆవిష్కరించే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బివి రాఘవులు మాట్లాడుతూ జమిలీ ఎన్నికలతో దేశంలోని ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసేందుకు బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తుందన్నారు. ఢిల్లీ ఎన్నికల్లో గెలిచేందుకు బీజేపీ జమిలీ ఎన్నికల డ్రామా ఆడుతుందన్నారు. రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చేసి మతతత్వ రాజ్యాంగాన్ని తేవాలని చూస్తుందని, మతాల పరంగా మనుషులను బీజేపీ విడదీస్తుంది అని విమర్శించారు. మసీదుల కింద దేవాలయాలు ఉన్నాయని వాటిని నిర్మించాలని, మత ఘర్షణలను బీజేపీ పార్టీ రెచ్చగొడుతుందని, దళితులు మైనార్టీలపై బీజేపీ కక్ష తీర్చుకునే ప్రయత్నం చేస్తుందని, దేశంలోని మనుషులంతా సమైక్యంగా ఉండాల్సిన అవసరం ఉందని పిలుపునిచ్చారు.
Order, salute, order, salute. ఎర్ర జెండా జిందాబాద్, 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 జిందాబాద్. సభలను జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ మోరంపూడి.
మత వీరుల త్యాగ ఫలితమే నీ హృదయం విరిపెక్కింది.
మా రక్తం ఉప్పొంగింది ఓ అరుణ పతాకమా.
శ్రమజీవులకే తన.
అనేక సందర్భాల్లో మేము వారితో పంచుకున్న భావజాలాలు అంటే సిపిఎం జిల్లా మహాసభల ఆహ్వాన సంఘం తరపున పేరు పేరున మరొకసారి స్వాగతం పలుకుతున్న ఒక పక్కన 170 యాక్ట్ ఖాళీ భూములు అంటే ఇద్దరు రైతులు ఒకే చోట మనగలుగుతున్నటువంటి ప్రాంతం. అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు రావి వీరవెంకయ్య గారు జైల్లో ఉండి ఆ సంవత్సరం ఎమ్మెల్యేగా నామినేషన్ ఇస్తే పుల్లారావు గారు, మారుతులు బాబురావు గారు, బేతిని రాఘవయ్య గారు, గరిమెళ్ళ వెంకటేశ్వర.
ఈరోజు ఖమ్మం జిల్లా మహాసభ జరుగుతుంది. ఇలాగే తెలంగాణ రాష్ట్రంలో ఈ 33 జిల్లాలు, అలాగే ఇంకా కొన్ని అదనమైన కమిటీల మహాసభలు కూడా కొన్ని జరిగినాయి, ఇంకా కొన్ని జరుగుతున్నాయి. ప్రపంచంలో ఈరోజు ప్రధానమైన రాజకీయ ధోరణులు ఏమున్నాయి, వాటి మీద సిపిఎం ఏమనుకుంటుంది అని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తాను. ఇప్పుడు పార్లమెంట్లో మన రాజ్యాంగం ఏర్పాటు చేసుకున్న 75 సంవత్సరాలు అయిన సందర్భంలో పార్లమెంట్లో రాజ్యాంగం గురించి చర్చ జరుగుతుంది. మూడు విషయాలు అన్నమాట. ఈ దేశంలో దాదాపు 75 సంవత్సరాల నుంచి రాజ్యాంగం అమలు జరుగుతుంది. అటువంటి రాజ్యాంగాన్ని పూర్తిగా నాశనం చేసి, ధ్వంసం చేసి, దాన్ని బలహీనం చేయాలని చెప్పేసి కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తుంటే, ఆ మీద ఈ 75 సంవత్సరాల్లో ఈ రాజ్యాంగం భారతదేశం యొక్క ఐక్యతని, సమైక్యతని, ప్రజల యొక్క హక్కుల్ని రక్షించడం కోసం తోడ్పడింది. కాబట్టి ఈ రాజ్యాంగంలో మంచి విషయాలను మనం కొనసాగించుకోవాలి, వాటిని రక్షించుకోవాలి. ఈరోజు ప్రపంచంలో దేశాలు చూడండి, ఇప్పుడు సిరియాలో చూడండి, ముక్కలు ముక్కలు అయిపోతా ఉంది. పాలస్తీనా ఇజ్రాయెల్ సంఘర్షణ చూడండి, ఏ రకంగా చెక్క చెక్కలు అయిపోయింది. అంతకుముందు ఖమ్మం జిల్లా అంత కూడా ఉండవు చాలా దేశాలు. అటువంటి దేశం కాదు మనది. తెలుగు వాళ్ళే 9 కోట్ల మంది ఉన్నారు, హిందీ వాళ్ళు 20 కోట్ల మంది ఉన్నారు, మలయాళం వాళ్ళు 4 కోట్ల మంది ఉన్నారు. పెద్ద పెద్ద దేశాలుగా వీటిని విడదీస్తే పెద్ద దేశాలు అవుతాయి. అటువంటి దేశం, ఇంత వైవిధ్యం కలిగిన దేశం ఇప్పటికీ స్వాతంత్రం వచ్చి 1946లో అయితే ఇప్పటికీ ఒక దేశంగా ఉండడం అనేది ప్రపంచానికి ఆశ్చర్యం కలిగిస్తుంది. ఒక దేశంగా ఉండడానికి కారణం అనేది మనం సమాఖ్యవాదాన్ని అనుసరిస్తున్నాం కాబట్టి. ఈ జమిలి ఎన్నికలు, సైమల్టేనియస్ ఎన్నికలు వస్తే మొత్తం ఈ సమాఖ్యవాదం అంతా దెబ్బతింటుంది, నియంతృత్వం వస్తుంది, ఏకపార్టీ పరిపాలన వస్తుంది. ఇప్పుడు బీజేపీ అదే కోరుకుంటుంది. ఇక రాష్ట్రాల్లో ఇంకో పార్టీ ఉండకూడదు, రాష్ట్రాల్లో బీజేపీ ఉండాలి, కేంద్రంలో బీజేపీ ఉండాలి. అందుకని మీరు double engine government, double engine government అంటారు. రెండు ఇంజిన్లు ఒకే పార్టీ ఉండాలంటారు. ఢిల్లీలో ఒక ఇంజిన్ ఉంది, బీజేపీ ఇంజిన్, రాష్ట్రాల్లో కూడా అదే ఇంజిన్ రావాలని చెప్పేసి ప్రచారంలో సారాంశం ఏంటంటే, ఈ దేశంలో కేంద్రంలో రాష్ట్రాల్లో ఒకే పార్టీ ఉండాలి తప్ప ఇంకో పార్టీ ఉండకూడదు. ఇంకో పార్టీ పోవాలంటే జనరల్ ఎన్నికలు రావాలి.
ఉద్యమాలు నిర్మించాలన్నా ప్రజల కదలిక అనేది ఉండాలి. ప్రజల కదలిక ఉండాలంటే వాళ్ళకి సమస్యలు ఉండాలి. సమస్యలు ఉన్నాయా లేవా అని పరిశీలిస్తే దేశంలో ఉన్న సమస్యలు ఏమిటో, బీజేపీ మతోన్మాద ప్రభుత్వం ఏ రకంగా ప్రజలను అణచివేస్తుందో అనేక విషయాలు చెప్పారు. రాష్ట్రంలో ఆ బీజేపీని ఎదుర్కొనే దానికోసం, ఆ బీజేపీ మతోన్మాద ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో రాకుండా ఉండే దానికోసం కేవలం కమ్యూనిస్టులే కాదు, కాంగ్రెస్తో సహా మిగతా అందరూ కూడా కలిస్తేనే సాధ్యమవుతుంది అనే ఉద్దేశంతో పార్లమెంటులో మనం పోటీ చేసిన స్థానాల్లో కాక మిగతా వాటన్నింటిలో కూడా కాంగ్రెస్ కూడా సమర్థించిన విషయం మీ అందరికీ తెలుసు. అంటే దాని అర్థం కాంగ్రెస్ పార్టీ మంచి పార్టీ అనో, ఈ దేశాన్ని చక్కగా పరిపాలిస్తుందనో, లేదా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ప్రజలందరూ సుఖపడతారనో ఇట్లాంటి భ్రమలు మనకేమీ లేవు. ఎందుకంటే కాంగ్రెస్ చాలా కాలం పరిపాలించింది రాష్ట్రాన్ని, దేశాన్ని. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయితే ఆ 75 సంవత్సరాలు అత్యధిక కాలం కాంగ్రెసే పరిపాలించింది. సూటిగా చెప్పాలంటే దేశంలో ఉన్న దరిద్రానికి, కష్టానికి కారణాలు కాంగ్రెస్ పరిపాలనలో ఎక్కువ జరిగినాయి. అందుకే కాంగ్రెస్ పట్ల మనకేమీ భ్రమలు లేవు. కాకపోతే ఇంతకంటే బ్రహ్మరాక్షసి బీజేపీ ఉంది కాబట్టి, ఆ బీజేపీ అధికారంలోకి వస్తే దేశం విచ్ఛిన్నమవుతుంది కాబట్టి ఆ విచ్ఛిన్నాన్ని అడ్డుకునే దానికోసం, రాజ్యాంగాన్ని రక్షించుకునే దానికోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే దానికోసం మాత్రమే ఆ ఇండియా బ్లాక్ అనేది ఏర్పాటు చేయటం, అందులో మనం భాగస్వామ్యంగా ఉండడం జరిగింది. మధ్యతరగతి వాడు 10 లక్షలు 5 లక్షలు పెట్టి కొనుక్కుంటే వాడి కష్టార్జితం పెట్టి వాడి ఇల్లు కూలగొడుతున్నావు. ఇప్పుడు నువ్వు తింటున్నాయి. ఆ విషయం వల్ల చేపలు చస్తున్నాయి, జీవులు చస్తున్నాయి. ఆ మందుల కంపెనీల మీద చర్యలు తీసుకునే దమ్ము నీకుందా? అక్కడ పోయి తీసుకో, అప్పుడు మూసి బాగుపడుతుంది. అది వదిలేసి 15,000 ఇల్లు కట్టుకున్నారు. ఎవరి కాలంలో కట్టారు? నీ కాంగ్రెస్ కాలంలో కట్టారు, తెలుగుదేశం కాలంలో కట్టారు, బీఆర్ఎస్ కాలంలో కట్టారు. ఎవడైనా జోలికి పోలే, డబ్బులు తిన్నారు, కట్టుకొని ఇచ్చారు. ఆ రకంగా తయారైన ఇల్లుని నువ్వు వాళ్ళ కూలగొడతా అంటావు. పైగా ఏం చెప్తున్నావు, నీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటాడు. సిపిఎం ఏం చెప్పిందంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు 15,000 అక్కడ చూపించిన తర్వాత వీళ్ళని తీసుకుపోయి ఆ ఇళ్లలో ప్రవేశపెట్టిన తర్వాత ఎలక్ట్రిసిటీ లైట్ వేసి నీళ్ళ కనెక్షన్ ఇచ్చిన తర్వాత అప్పుడు గొలగొట్టుకో, అప్పటిదాకా వచ్చింది. నువ్వు కూర్చోబెట్టి మాట్లాడాలి కదా. ప్రజాస్వామ్యం పునరుద్ధరించా అని చెప్తున్న revanth reddy గారికి నా ప్రశ్న ఏంటంటే, గ్రూప్ 1 పరీక్షల గురించి కానీ, హైడ్రా గురించి కానీ, మూసీ ప్రాజెక్టు గురించి కానీ, దామగుండం అటవీ ప్రాజెక్టు గురించి కానీ ఎప్పుడైనా ప్రతిపక్ష పార్టీలు పిలిచి మాట్లాడావా?
ఎప్పుడైనా ఆ బాధిత ప్రజల్ని కూర్చోబెట్టి చర్చించావా? చర్చించలేనాడు. ఫార్మాసిటీ అని ఇబ్రహీంపట్నం పక్కన మొదలుపెట్టాడు కేసీఆర్. మనం అడ్డం తిరిగాం, పాదయాత్రలు చేశాం, నేను కూడా నడిచా అక్కడ పాదయాత్ర చేసినా సరే ఆగల. 13,000 ఎకరాలు రైతుల నుంచి లాక్కున్నారు, కానీ ఫార్మాసిటీ కట్టలేదు. కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారు ఎన్నికల్లో? మా కాంగ్రెస్ గెలిస్తే మళ్ళీ రైతుల భూమి మీకే ఇస్తామని చెప్పారు, ఫార్మాసిటీ రద్దు చేస్తామన్నారు. కాంగ్రెస్ గెలిచారు. గెలిచిన తర్వాత ఏం చేశారు? సగం మాట అమలు చేశారు, ఫార్మాసిటీ రద్దు అన్నారు ఇబ్రహీంపట్నం ఏరియాలో. రైతుల భూమి మాత్రం వెనక్కి ఇవ్వలేదు. ఈ తీసుకున్న 13,000 ఎకరాలతో పాటు ఇంకొక 15,000 ఎకరాలు కావాలి, మొత్తం 30,000 ఎకరాలతోటి విదేశీ భూములు తీసుకున్నట్టుగా కలెక్టర్ నోటిఫికేషన్ చేశాడు. దీన్ని అమలు చేయడానికి ఊళ్ళోకి వెళ్ళాడు. జనం కలెక్టర్ చుట్టుముట్టారు, గో బ్యాక్ కలెక్టర్ అన్నారు. అక్కడ కొంచెం తోపులాట అయింది. గవర్నమెంట్ అంటే కలెక్టర్ని కొట్టారు, కేసు పెట్టారు. కలెక్టర్ అంటే నన్ను ఎవడు కొట్టలేదని.